నమస్కారం, JP News కు స్వాగతం.
చేజర్ల మండలం పెరుమాళ్లపాడు ఆనం గార్డెన్స్ లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, ఆత్మకూరు శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని సభలో ప్రసంగించారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. పార్టీ విజయం కోసం కష్టపడిన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామ, మండల కమిటీల ఏర్పాటులో మూడు పార్టీల కార్యకర్తలకు ప్రాధాన్యత ఉంటుందని ముమ్మరంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని సూచించారు. అందరి సూచనలు, సలహాల మేరకు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు. నాయకులు, కార్యకర్తలు గ్రామాల అభివృద్ధి కోసం కోరిన అభివృద్ధి పనుల మంజూరుపై ప్రత్యేక దృష్టి సారించి పనులు చేపట్టేందుకు కృషి చేస్తానని ప్రకటించారు. నాయకులు, కార్యకర్తలు సూచనల మేరకే గ్రామాల్లో ఉపాధి హామీ పనులు చేపట్టాలని, లేకుంటే ఫీల్డ్ అసిస్టెంట్లపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అమరావతి రాజధాని అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో నిరంతరం రాజధాని అభివృద్ధి, పోలవరం నిర్మాణం గురించి పదే పదే చర్చించడంతోనే రాష్ట్రానికి పదిహేను వేల కోట్లను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని పేర్కొన్నారు. దేవాదాయ శాఖతో తనకున్న అనుబంధం మేరకే దేవాదాయ శాఖ మంత్రి పదవి అప్పచెప్పారని, దేవాదాయ శాఖలో అన్న ప్రసాదాల మొదలు టికెట్ల కేటాయింపు వరకు అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకొని ఆలయాల ప్రక్షాళనకు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు. దేవుడికి మంచి చేయడం కోసం కఠిన నిర్ణయాలు తప్పనిసరి ఉంటాయని ఆనం హెచ్చరించారు.
జోడించి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేయడానికి ఈ నియోజకవర్గంలో ఈరోజు ఈ స్థాయిలో నేను ఎమ్మెల్యేగా, ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉండడానికి అత్యధిక మెజారిటీతో నన్ను నిలబెట్టిన మండలం మీరే అని చెప్పి చెప్పడానికి నేను మీ అందరి ముందు చేతులు జోడించాను. మీ అందరి యొక్క ఆశీస్సులతో ఇవాళ శాసనసభ్యుడిని ఆత్మకూరు నియోజకవర్గానికి రెండవసారి, అలాగే ఈ రాష్ట్రంలో మంత్రిగా ఆరోసారి మన ఆంధ్రప్రదేశ్లో అవడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. ఎక్కడైనా ఒకరు ఇద్దరు ఏదైనా చిన్న చిన్న గుర్తు లేక లేకుంటే చెప్పడానికి మర్చిపోయి ఉన్నా మన్నించండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఇక్కడ చేరిన సమావేశం దాదాపు ఆరు వారాల క్రితం ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో మనకి విజయం వచ్చింది. ఆ విజయం నాకైతే విజయం చేకూరిన తర్వాత ఐదు రోజుల పాటు బహుశా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు నిలబడే ఉన్నాను. ఎందుకంటే మీ తాకిడి, మీ అభిమానం, మీ ఆత్మీయత అంత పెద్ద ఎత్తున నన్ను నిలబెట్టింది. నేను గతంలో ఆరు దఫాలు గెలిచిన అనుభూతి గతంలో ఎన్నడూ లేదు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. గెలుపు ఓటములు నాకు కొత్త కాదు, కానీ గెలుపు ఓటముల మధ్య ఏ రకమైనటువంటి స్థానం మనకు లభిస్తుంది, మనం విజయ లక్ష్యం స్థానాన్ని అందుకోగలమా లేదా అని ఇది నా ఒక్కడికి వచ్చినటువంటి అనుమానము కాదు, ఆలోచన కాదు. మన నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మన పెద్దలు ఆంజనేయ రెడ్డి దగ్గర నుంచి చిన్న కార్యకర్త వరకు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానుల దగ్గర నుంచి జనసేన కార్యకర్తల వరకు కూడా అందరికీ ఇదే ఆలోచన. ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, మనం గెలుస్తామా లేదా, గెలిస్తే సంతోషం, గెలవకపోతే మన పరిస్థితి ఏంటి నియోజకవర్గంలో అనేటువంటి ఒక ఆందోళన, ఒక ఆవేదన మధ్య ఎన్నికలు జరిగాయి. నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించానే తప్ప మీకున్నటువంటి ఆందోళన, ఆవేదన నాకు కూడా కలిగింది. అయినప్పటికీ ఇవాళ అన్నీ ఛేదించుకున్నాం, అన్నిటినీ దాటి, అన్ని లక్ష్యాలను దాటి ఇవాళ విజయ లక్ష్యం వైపు మనం తొలి అడుగు వేశాం. ఈరోజు మన గెలుపును గుర్తించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మంత్రివర్గంలో నాకు కూడా స్థానం ఇచ్చారు. మీరు కూడా నాతోటి కలిసి పనిచేయండి అని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది. ఇవాళ ఆయన మంత్రివర్గంలో నేను మంత్రివర్గ సహచరుడిగా పనిచేస్తా ఉన్నా. దేవాదాయ శాఖ ఇచ్చారు ఆయన నాకు. ఇచ్చిన మొదటి వారం రోజులు అసలు నన్ను ఎవరు పలకరించలే, మనవాళ్ళు కూడా పలకరించలే, మన ఆత్మకూరు వాళ్ళు కూడా. ఏంటంటే ఇదేం పోస్ట్ అయ్యా, ఇదేమి పదవి, ఇదేమి శాఖ, ఇదెందుకు ఇచ్చారు నీకన్నారు. వా ముందుంటాను. ఇక రెండవది, ఈ దేవాదాయ శాఖలో ఎంత ఉంది అని అంటే రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఏడు వేల దేవాలయాలు ఉన్నాయి, అన్నీ కలిపి ప్రభుత్వంలోకి వచ్చినాయి కొన్ని అయితే రాని కొన్ని ఇరవై ఏడు వేల దేవాలయాలు ఉన్నాయి. ప్రభుత్వంలోకి పూర్తిగా రాకుండా ఏదో అక్కడక్కడ వాళ్ళ అమ్మవారి విగ్రహాలను లేకుంటే లేకుండా పోలేరమ్మ గుళ్ళను చిన్న చిన్న కాలనీల్లో కట్టుకొని ఉండేవి ఇంకొక పదివేలు పైన ఉన్నాయి. ఇన్ని ఆలయాలకి ఉన్నటువంటి రక్షణ ఇవాళ మనమే చూడాలి. దీనికి ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నాయంటే బహుశా రెవెన్యూ శాఖలో రెవెన్యూ మంత్రి గారి దగ్గర కూడా లేవు. నేను గతంలో మన ఆత్మకూరులో ఉండి ఏదైతే మంత్రిగా ఉండి భూ పంపిణీ ఆరు విడతల్లో చేశామో ఆరు లక్షల ఎకరాల భూమి ఈ దేవాలయాల కింద నా స్వాధీనంలో ఉంది. నా స్వాధీనంలో అంటే మాకేమని అడిగేవాళ్ళు. ఇది ఆలయాల ఆ భక్తులు లేకుంటే ఆ పెద్దలు పూర్వీకులు ఎవరో దాతలు ముందుకొచ్చి ఆలయ నిర్వహణ కోసం ఇచ్చిన భూములు ఆరున్నర లక్షల ఎకరాలు ఉంది. ఇప్పుడు అందులో ఒకటిన్నర లక్షల ఎకరాల భూమి సర్వీస్ ఇనాములని ఇచ్చారు. ఈ సర్వీస్ ఇనాం అనేటువంటిది గతంలో కొంతమంది రెవెన్యూ సబ్జెక్ట్ తెలిసిండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇనాం అబాలిషన్ యాక్ట్ జరిగింది, ఎస్టేట్ అబాలిషన్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో, తర్వాత ఇనాం అబాలిషన్. ఈ జరిగేటప్పుడు ఏంటంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత భూమి వాళ్ళకి ఆ దాతలే ఇచ్చారు. అంతా ఇస్తే మేము వీళ్ళు అర్చకులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు, తర్వాత ఇతర వాళ్ళు ఉన్నారు, దర్జీలు ఉన్నారు, ఇంకా వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కొంత వరుంబడి ఉండాలి కదా. ఆలయానికి వచ్చింది ఆలయానికి అయిపోతే ఎట్లా అంటే ఆ ఉన్న దాంట్లో ఒక పది శాతం భూములు వీళ్ళందరికీ కూడా పంపిణీ చేసి వంశపారంపర్యంగా మీరు ఆలయాన్ని రక్షించమని ఇచ్చారు. కానీ ఇప్పుడు రాను రాను వచ్చేది ఏమైందంటే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. అప్పుడు భూములు ఇచ్చినటువంటి ఆ కుటుంబాలు లేవు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, విదేశాలకు వెళ్ళిపోయారు, ఈ భూములు అమ్మేశారు. ఇప్పుడు చేసిన దాన్ని సరి చేసుకోవడానికి సమయం ఇచ్చాం, సమయం సరి చేసుకోండి. మేము ఇప్పటికీ చేసింది కరెక్టే అంటే కొంతమందికి ఇబ్బందులు కాదు తప్పదు. ఇప్పటికే కొంతమంది ఆ బాధల్లో ఉన్నారు.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. స్వయంగా నేను మొన్న అనపర్తికి వెళ్ళాం. అనపర్తికి వెళితే ఒక దేవాలయం ఆదాయం ఇరవై ఎనిమిది లక్షలు, ఖర్చు ఇరవై ఎనిమిది లక్షల ఐదు వేలు. మరి ఎట్లా అంటే అంతే సార్ ఇంకేం లేదు అన్నారు. ఉద్యోగస్తులను అందరిని నిలబెట్టారు. ఈవో దగ్గర నుంచి చివరి అటెండర్ వరకు నీ జీతం ఎంత, నీ జీతం, వాళ్ళందరి ప్రభుత్వ జీతాలు. నాకు ఒక్కడ దొరికాడు అక్కడ ఒక జూనియర్ అసిస్టెంట్, ప్రభుత్వం జీతం ఇచ్చేవాళ్ళు. ఎంత బాబు నీ జీతం అన్నా, యాభై వేల పైచిలుకుంది సార్ అన్నాడు. ఈ దేవాలయానికి ఉండే ఆదాయమే ఇరవై ఎనిమిది లక్షలు, యాభై వేలు పైచిలుకున్న ఒక ఉద్యోగి అక్కడ ఉంటే నీకే అరవై ఒకటి అరవై రెండు ఆరు ఆరు లక్షలు ఏడు లక్షలు పోయింది కదా, మరి ఈ దేవాలయానికి నీ సేవలు అవసరమా అని అడిగారు. ఆడున్న మా అధికారులు అందరూ అవసరం లేదు సార్ అన్నారు. ఎందుకు పెట్టుకున్నారు ఇక్కడ అన్న. అతను ఉన్నది అన్నవరం దేవస్థానం, అది కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. ఇటువంటి గుమస్తాలు ఎంతమంది ఉన్నా ఆ అన్నవరం స్వామి హరిస్తాడు. వీళ్ళు తీసుకొచ్చి చేపని చేశారంట. ఆయన్ని తెచ్చి ఇక్కడ ఆదాయం లేని గుళ్ళు ఆయన్ని పెట్టి గుడి డబ్బులతో ఆయనకి యాభై ఐదు వేలు జీతం ఇస్తుంది. ఇలాంటివి అనేకం జరుగుతున్నాయి. సరిచేయాలి. సరిచేయడానికి కొంత స్థాయి కావాలి. ప్రతి ఊళ్ళో అధికారులను పెట్టుకోండి. ఆయన ఏమన్నాడు, వాలంటీర్ వ్యవస్థ లేకుంటే వీళ్ళ మొహం, వీళ్ళు చేసేది ఏంది, పెన్షన్లు ఇస్తారా అన్నాడు. అట్లాగే మేము ఇప్పుడు ఇచ్చే సంక్షేమానికి అప్పులైపోయాం, రేపు ఆయన ఇచ్చే సంక్షేమానికి డబ్బులు ఎక్కడున్నాయి, మేమే ఖాళీ చేసిపోతున్నాం అన్నాడు. ఆయన ఖాళీ చేసిపోయినా ఒకటో తారీఖుకి మేమైతే డబ్బు సమకూర్చి దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లు పెన్షన్లకే, పెరిగిన పెన్షన్లను మనమే మొదటి నెల ఒకటో తారీఖు పంపిణీ చేసాం. ఇదంతా అన్ని వర్గాల ప్రజలకి చెందడానికే కదా, సంక్షేమమే చేసాం. రెండవ నెల వచ్చేటప్పటికి ఇవాళ అప్పుడు ఏడు వేలు ఇచ్చాం, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం కాబట్టి అరవై నాలుగు లక్షల మందికి ఈరోజు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం ఈ పెన్షన్ల పంపిణీ రెండు వేల ఏడు వందల పైచిలుకు కోట్ల రూపాయలు పంపిణీ చేసేసాం, అయిపోయింది. ఉద్యోగుల జీతభత్యాలు కూడా ఒకటి రెండు తారీఖుల్లో పూర్తి అయిపోయినాయి. పోయిందానికి ఇవాళ పటిష్టవంతమైన నాయకత్వాన్ని రేపు మరి స్థానిక సంస్థల ఎన్నికలకి ఈ నియోజకవర్గంలో తయారు కావాలి మనం. ఆ విధంగా పార్టీ కమిటీల్లో కూడా చెప్తున్నా మీకు, పార్టీ కమిటీల్లో కూడా వాళ్ళ కమిటీలు వాళ్ళకి, మన కమిటీలు మనకు ఉంటాయి. ప్రతి గ్రామానికి ఒక డెవలప్మెంట్ కమిటీ వేస్తాం. మనకి ఆరు నాలుగు నిష్పత్తి, పది మందిలో ఆరు మనం, నలుగురు వాళ్ళు ఉంటారు. ఆ నిష్పత్తిలో గ్రామ అభివృద్ధి కమిటీ అని ఒకటి వేస్తాం. ఈ అభివృద్ధి కమిటీలో ఎవరు ఉండాలో మీరు తేల్చండి. రెండు వర్గాలు ఉన్నాయి కదా ఒక ఊర్లో, నువ్వు మూడు పేర్లు, నువ్వు మూడు పేర్లు, ఆ నాలుగులో వాళ్ళు ఇస్తారు, ఎవరిని ఇచ్చుకుంటారో వాళ్ళు. కాబట్టి ఈ విధంగా చేస్తే నియోజకవర్గంలో ఎటువంటి సమస్య రాదు. మనం పక్కాగా కూడా మనం చేసుకుంటాం. ఇక రేపు సభ్యత్వం ఉంది. సభ్యత్వం తర్వాత పార్టీ గ్రామ కమిటీలు, గ్రామ కమిటీల తర్వాత మండల కమిటీలు, మొత్తానికి మొత్తం ప్రక్షాళన జరుగుతుంది. అందరూ మారుతారు. బాగా పనిచేసినారు వీళ్ళని ఉంచమంటే పాత వాళ్ళని కొద్ది రోజులు కా మరి ఈ టర్మ్ కూడా కొనసాగుతారు. లేదా మార్చాలి, ఇంకోరు బాగా పనిచేయాలి, ఇంకా హుషారుగా పరిగెత్తాలంటే ఇంకొక యువకులు ఎవరుంటే యువతరం వాళ్ళకి ఇస్తాం. నేను శ్రీనివాస్ ముసలాళ్ళం అయిపోయాం కాబట్టి నేను ముసలాడని అన్నా ఏమనుకో. మన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు అక్కడే అక్కడే దాదాపు రెండు రెండున్నర గంట నేను, మంత్రి గారు, సెక్రటరీలు, కమిషనర్లు అందరం మాట్లాడి అక్కడి నుంచి దగదర్తికి పోయాం. ఎయిర్పోర్ట్ శిలాఫలకం కాడ నిలబడ్డాం. చంద్రబాబు నాయుడు గారు వేసిన శిలాఫలకం అట్లే ఉంది. శిలాఫలకం చూసాం. దాని లెక్క చూస్తే దానికి కూడా బహుశా ఏడు వందల ఎనిమిది వందల ఎకరాల రన్వే కావాలి. రన్వే వస్తే విమానం దించేయచ్చు. ఏముంది, ఆఫీసు టికెట్ ఇచ్చేది, ఒక గెస్ట్ రూము, నాలుగు దుర్మార్గపు పర్యాల పరిపాలన ఆనాడు జరిగింది. ఇక దాని గురించి మనం పెద్దగా పోనక్కర్లేదు. ఇవాళ వైసీపీ కార్యకర్తలే వాళ్ళ అసహనం, వాళ్ళ అసంతృప్తే ఇవాళ ఆ పార్టీని భూస్థాపితం చేయడానికి తయారైపోయారు. ఆయన కూడా ఈ పార్టీతో మనలేము, ఈ పార్టీతో కొనసాగలేము, మనం ఏదైనా కొత్త దారి ఎత్తుక్కుందామని బెంగళూరు పోతారు. పదిహేను రోజులకు ఒక రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కలుస్తాడు. నేనున్నాను మీకు ఎందుకు, మీరేమన్నా నాకేమన్నా ఉందా లావాదేవీ, నీకింత నాకింత అంటాడు. అక్కడ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తామని నువ్వు పోవే పెద్ద మనిషి అంటే నేరుగా ఢిల్లీకి పోతాడు. పేరేమో ధర్నా, కలిసేదేమో భారతీయ జనతా పార్టీ నాయకులు. మీరు ఏదో భిక్ష పెట్టండి అయ్యా, పొరపాటు చేశాను, నన్ను జైల్లో వేయకుండా చెప్పండి చంద్రబాబుకి, నేను బతికిపోతానని అక్కడ ఒక బేరం, ఈడ బేరం, ఆడ బేరం, ఈ బేరాల్లో ఆయన కొనసాగుతుంది. వదిలేద్దాం, మనకి ఆయన సంగతి వద్దు, అదేదో ఉంటే పై స్థాయిలో జరగదు. ఇవాళ ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది.
దీన్ని సరిచేయడానికే చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, రాజ్నాథ్ సింగ్ గారు లాంటి పెద్దలందరినీ, గడ్కరీ లాంటి వాళ్ళని కలిశారు. కలిసినటువంటి ఫలితం ఒకటి రెండు మూడు సార్లు చెప్పారు. అయ్యా, గతంలో మీరు మేము కలిసి ఉన్నప్పుడు ప్రారంభించిన పనులు ఇవాటికి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది, ఒక్క ఇంచు కూడా కదలలేదు. మరి మా రాష్ట్రం అభివృద్ధి చెందాలి. విడిపోయిన వాళ్ళం మధ్యలో వచ్చిన ఐదు సంవత్సరాలు దోచుకుపోయారు. ఇవాళ మేము కనీసం మా సెక్రటరియట్ కార్యాలయంలో కూడా కూర్చోడానికి స్థలం లేదు. మాకు జాగ్రత్త, మీరు ఏదైనా అండగా నిలబడండి అంటే చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి పదిహేను వేల కోట్ల రూపాయలు, నిన్న రూపాయి లేదన్న నారాయణ గారికి సిఆర్డిఏ అభివృద్ధి మన రాజధాని కట్టడానికి అమరావతికి పదిహేను వేల కోట్లు రేపు మార్చి లోపల మీరు ఖర్చు పెట్టండి, మేము డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక రెండవది మనందరికి కూడా ప్రాణప్రదమైంది పోలవరం ప్రాజెక్టు. పోలవరంతో మనకేం సంబంధం అయ్యా, గోదావరి మీద కదా కట్టేది అనొచ్చు మీరు. గోదావరి మీద పోలవరం ప్రాజెక్టు కడితే పూర్తి స్థాయి నలభై ఏడు నలభై ఏడు పాయింట్ లెవెల్ వరకు అక్కడ కానీ నీళ్లు పెడితే అక్కడి నుంచి కృష్ణానదికి నీళ్లు తీసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ నీళ్లు కృష్ణానదికి వస్తాయో శ్రీశైలం డ్యామ్ నుంచి ఇవాళ నాగార్జున సాగర్కి వదిలేరు మనం నీళ్లు. మనం నాగార్జున సాగర్కి వదలక్కర్లేదు. నాగార్జున సాగర్కు ఉన్న కొద్ది నీళ్లు.